పరవాడ గ్రామంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. రెవెన్యూ కార్యాలయంలో, పోలీస్ స్టేషన్ ఎండీఓ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కార్యాలయ ప్రాంగణంలో జాతీయ జెండా ఎగురవేసి భారత జాతి విముక్తి కోసం ప్రాణాలు సైతం తృణప్రాయంగా వదిలేసిన త్యాగధనుల పోరాట ఫలం మన స్వేచ్ఛ భారతం అని ఈ పండుగ వేళ ఆ దేశభక్తుల త్యాగాలను స్మరించుకుంటూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ శాంతి భూషణ్ రావు తెలియజేశారు. వందే మాతర గీతంతో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ స్వాతంత్ర సమరయోధులను స్మరించుకోవాలని, ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేయాలని, ప్రతి భారతీయుడు ఎంతో గర్వంగా జాతీయ జెండాను పట్టుకుని తిరగాల్సిన సమయం ఇదన్నారు. అబ్దుల్ కలాం చెప్పినటువంటి కలలు కనాలని, ఆ కలలు నెరవేర్చుకోవడం కోసం అనుక్షణం పరితపించాలన్నారు. ఈ కార్యక్రమంలో పరవాడ ఎంఆర్ఓ సిబ్బంది, పోలీస్ శాఖ, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తు, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తు. రండి ఓ బాలులార బడి బయలుదేరి ఇక జెండా ఎగురవే. రండి ఓ బాలు.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వతంత్ర దినోత్సవం మనకి మీ అందరికీ తెలిసిందే, ఆగస్టు 15, 1947లో వచ్చింది. బ్రిటిష్ వాళ్ళ బానిసత్వ
ఈ దినాన్ని మన భారతదేశ ప్రజలందరూ కూడా ఒక పండగలాగా జరుపుకుంటాం. ఎందుకంటే 200 పైచిలుకు సంవత్సరాలు బ్రిటిషు బానిసత్వంలో మనందరూ మగ్గాము. ఎందరో మన
పిల్లలకి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అసలు మనకి ఇండిపెండెన్స్ రావడానికి చాలా మన నాయకులు చాలా సఫర్ అయ్యారు. ఫస్ట్ బ్రిటిష్ వారు.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే. భారత కాండం ఒక అమృత భాండం, నిర్మల సుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం భారతదేశం మన దేశం, రత్నగర్భ పేరు కన్న భారతదేశం. వీరపుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం, వీరపుణ్య చరితలున్న సారే జహాं से अच्छा हम बुलबुले हैं इसकी ये गुलसिता.
78వ స్వతంత్ర దినోత్సవానికి అందరికీ వచ్చినటువంటి ముఖ్యులందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఈ 78వ స్వతంత్రం మనం చేసుకుంటున్నామంటే మన పూర్వీకుల యొక్క పోరాట ఫలితమే మనకి ఈరోజు మనం ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆనాడు మనం ఎలాగైతే మనం చాలా దీన పరిస్థితులు, అలాగే స్వతంత్రం లేక చాలా ఎన్ని కష్టాలు పడ్డామో, ఆనాడు చేసినటువంటి త్యాగ ఫలితాలే ఈరోజు మనం స్వతంత్రంగా జరుపుకుంటున్నాం. కానీ మనం అందరూ కూడా దీన్ని పాడు చేసుకోకుండా, ఎటువంటి చెడు కార్యక్రమాలు కానీ ఏమీ చేయకుండా దీన్ని కాపాడుకుంటూ, అలాగే మేము కూడా భావితరాలకు కూడా ఉపయోగపడతామని, భావితరాలు కూడా శుభ్రంగా ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా చూసుకుంటారని కోరుతున్నాను.